యోగా దినోత్సవానికి ఏర్పాట్లు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడే మాజీ శాసనసభ్యులు గండి బాబ్జీ గారు చెప్పినట్టుగా జిల్లా యంత్రాంగం, అట్లాగే రాష్ట్రంలో ఉన్న ముఖ్య అధికారులు, స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఈ 26 కిలోమీటర్ల స్ట్రెచ్ అంతా కూడా తిరిగి ఏ కంపార్ట్మెంట్లో ఏ విధంగా నెంబర్ ఇస్తూ ఉన్నారు, రేపొద్దున వీటి మీద మ్యాట్లు ఏ విధంగా ఏర్పాటు చేయబోతున్నారు, అట్లాగే టాయిలెట్స్ ఎక్కడ పెట్టబోతున్నారు, యోగా కార్యక్రమానికి వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా పెద్ద ఎత్తున నభూతో నభవిష్యత్ అనే విధంగా, ఎందుకంటే గతంలో సూరత్లో జరిగింది, మరి అది 1,50,000 మందికే చాలా పెద్ద ఎత్తున పేరు వచ్చింది. ఇవాళ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఇవాళ రికార్డు స్థాయిలో గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులు ఎక్కే విధంగా ఏర్పాట్లు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. స్వయంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే 20వ తారీఖు రాత్రికి విశాఖపట్నం చేరుకుంటా ఉన్నారు. అట్లాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా 20వ తారీఖే మరి విశాఖపట్నం చేరుకుంటా ఉన్నారు. విశాఖపట్నం నగరంలో ప్రజలు చాలా పెద్ద ఎత్తున తరలొస్తూ ఉన్నారు. ముఖ్యంగా కళాశాల, పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, అట్లాగే ఇండస్ట్రీస్లో కార్మికులు, అట్లాగే పార్టీ కార్యకర్తలు, నాయకులు, అట్లాగే ప్రజలు, అట్లాగే ప్రతి వాళ్ళు యోగాలో మరి ఎవరైతే పార్టిసిపేట్ చేస్తూ ఉంటారో, రోజు ఆ కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతారో, యోగా మన జీవన విధానంలో ఒక భాగమైంది. ఆరోగ్యంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, ఏదైతే మన రాష్ట్రం మీద చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆయన ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయమని కోరటం, దాన్ని ఆయన విశాఖపట్నాన్ని ఒక అంతర్జాతీయ స్థాయిలో యోగాలో కూడా యోగాంధ్రప్రదేశ్ 2025 మరి విశాఖపట్నం యొక్క ప్రాముఖ్యత ప్రపంచానికి చాటి చెప్పాలని ఈ యోగాంధ్రప్రదేశ్ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారి ప్రాంతానికి, ఈ నగరానికి ఇవ్వటం మనందరం కూడా గర్వకారణం. ఓ పక్కన సముద్ర హోరు, ఓ పక్కన ఈ లక్షలాది మంది ఈ యోగాలో చేసే కార్యక్రమం ప్రపంచం మొత్తం చూడబోతా ఉంది. వాటి నగరంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా పెద్ద ఎత్తున లక్షలాది మంది తరలిరాబోతున్నారు. బ్రహ్మాండంగా జయప్రదం అవుతుంది. నభూతో నభవిష్యత్ అనే విధంగా ఈ కార్యక్రమం జరగబోతుంది. అందరినీ మనస్ఫూర్తిగా విశాఖపట్నం జిల్లా నాయకుల్ని, శాసనసభ్యుల్ని, పార్లమెంట్ సభ్యుల్ని, రాజ్యసభ సభ్యుల్ని, ఎమ్మెల్సీలని, అలాగే ఈ 3 జిల్లాలకు సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా భాగస్వాములు అయ్యారు. మంత్రులు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు అందరినీ కూడా మొన్న ఇన్వాల్వ్ చేసి కూర్చోబెట్టి మాట్లాడి విజిట్ చేసి ఆయన ఒక డైరెక్షన్ ఇచ్చి వెళ్ళారు. బ్రహ్మాండంగా అందరూ కష్టపడి పనిచేస్తున్నారు. బ్రహ్మాండంగా జయప్రదం అవుతుంది.